ఏవైతే ఆమోదిస్తున్నారో అవన్నిటితోనూ ఈ చట్టం ఉండాలి. ఏదో ఊరికనే ఒక చట్టం చేసినాం మీకు అని కాదు. అక్కడ ఏవైతే మంచి విషయాలను ఆమోదిస్తున్నారో, ఇతర అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఏ చట్టాలను అయితే మెరుగుపరుచుకుంటున్నారో అటువంటి విషయాలన్నీ మన తెలంగాణలోనూ దేశంలోనూ కూడా అటువంటి చట్టం ఉండాలనేటువంటిది మొదటి డిమాండ్. రెండవది, కార్మికులను కానీ వాళ్ళ సంఘాలను కానీ రిజిస్టర్ చేయాలనేది తప్పకుండా. ఇప్పుడు మీరున్నారు, మీరేం చెప్తారు? నేను ఇళ్లలో పని చేసుకుంటా అని చెప్తారు. ఏ పని చేసుకుంటా? నీకేమైనా గుర్తింపు కార్డు ఉందా అని నేను అడిగినాను అనుకో, ఏం చెప్తావు? లేదు. మా అంటే యూనియన్ ఇచ్చిన గుర్తింపు కార్డు ఏదన్నా ఉంటే అది ఉంటుంది. యూనియన్ గుర్తింపు కార్డు ఇచ్చిందా? అది ఉంటుంది. కానీ ప్రభుత్వం గుర్తించి ఇచ్చినటువంటి గుర్తింపు కార్డు మనకేమన్నా ఉందా? అంటే మనకి భవన నిర్మాణ ఈ శ్రమ్ కార్డు ఒకటి ఈ మధ్య వచ్చింది. కానీ సరే, మనకి అసలు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు లాగా ఒకటి ఉండి వాళ్ళు ఒక కార్డు ఇస్తారు. అట్లాంటి కార్డు ఇప్పటిదాకా చాలా మందికి లేదు. అందుకని మనం ఏం అడుగుతున్నామంటే కార్మికులకు కూడా ఒక గుర్తింపు కార్డు ఉండాలి. ఆమె పేరు కానీ, ఆయన పేరు కానీ, అలా భర్త పేరు కానీ, ఇంటి అడ్రస్ కానీ, ఆయన వయసు కానీ, కులం కానీ, లేకపోతే వాళ్ళ ఈ అన్ని వివరాలతోనూ ఒక కార్డు ఉండాలి అనేటువంటిది అడుగుతున్నాం. అట్లాగే మన యూనియన్ని ప్రభుత్వం గుర్తిస్తుందా? ఇంకా వాటిని కూడా గుర్తించాలి. మనము మనల్ని గుర్తించాలి, మనం పెట్టుకున్నటువంటి సంఘాలను కూడా గుర్తించాలి. ఇది మొదటి డిమాండ్. రెండోది, ఇప్పుడు ప్రభుత్వానికి కూడా యూనియన్లు ఉంటాయి. ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయనకు కూడా ఒక తెలంగాణ రాష్ట్ర సమితి కార్మిక సంఘం అని ఒకటి ఉండేది, ARSKV అని. ఏమన్నా చర్చలు చేస్తే ఆయనతోనే చేసేవాడు, మనల్ని ఎవరిని పిలిచేవాడు కాదు. మనమేం అడుగుతున్నామంటే కార్మిక సంఘాలు చాలా ఉన్నప్పుడు వాళ్ళ మధ్య అవసరమైతే వాళ్ళ సభ్యులు ఏంటో చూడాలి, పోటీ పెట్టాలి, ఎవరికి ఎక్కువ మంది కార్మికుల సంఖ్య ఉందో వాళ్ళని నువ్వు చర్చలకు పిలవాలి, మాట్లాడాలి. అంతేగాని నీ అధికార పార్టీ కనుక నాకు ఒక సంఘం ఉంది కనుక నేను వాళ్ళతోనే మాట్లాడుకుంటా, మిగతా వాళ్ళని నేను గుర్తించను అంటే కుదరదు. కార్మికుల సంఘాల్లో సభ్యులుగా ఉన్న వాళ్ళందరినీ గుర్తించాలి, ఎన్నికలు జరిపి వాళ్ళని గుర్తించి కూడా వాళ్ళతో చర్చలు జరపాలి, వాళ్ళతో ఒప్పందాలు చేసుకోవాలి అనేది మనం ఒక డిమాండ్ పెడుతున్నాం. అట్లాగే ఇప్పుడు యూనియన్లు ఎక్కడ పెట్టుకున్న యజమానులు ఫ్యాక్టరీల్లో కానీ ఇళ్లలో కానీ అంగీకరించట్లేదు. మామూలుగా ఒక్కళ్ళు అడిగితే ఏమంటారు? నీకేం తెలుసు, నోరు మూసుకోపో అంటారు కదా. అదే మీరు 10 మంది కలిసి అడిగితే కొంచెం తగ్గి మాట్లాడతారు, 100 మంది అడిగితే కూర్చోబెట్టి మాట్లాడతారు, 1000 మంది అడిగితే వింటారు కదా. అంటే దీన్ని ఉమ్మడిగా బేరమాడే హక్కు అంటారు. నేను ఒక్కదాన్ని అడిగితే పని కాదు, 1000 మంది అడిగితే పని అవుతుంది. గుర్తింపు కూడా నేను ఒక్కదాన్ని అయితే గుర్తింపు ఉండదు, 1000 మంది అయితే గుర్తింపు ఉంటుంది అనేటువంటిది ఏదైతే ఉందో కార్మికుల హక్కు, అది ILO గుర్తించినటువంటి హక్కు. ఉమ్మడిగా బేరమాడే హక్కు మాకు ఉండాలి. నేను ఆమె తరపున నువ్వు ఎందుకు వచ్చినావు, ఈమె తరపున నువ్వు వచ్చినావు అంటే కుదరదు. మేమందరం కలిసి ఒకటే, మా అందరి తరపున నేను మాట్లాడుతున్నా, ఇక నేను ప్రెసిడెంట్ని, సెక్రటరీని, మా 1000 మంది తరపున నేను మాట్లాడుతున్నా అనేటువంటి హక్కు మనకుంది అనేది కూడా మనం అట్లా గుర్తించాలనేది మనం ఒక డిమాండ్ పెట్టాం. అట్లాగే మనం సమస్యలు చెప్పాం. కార్మిక శాఖ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో 2 కోట్ల మంది పనిచేసేటోళ్ళు ఉన్నారు. కార్మిక శాఖలో 2000 మంది కూడా లేరు. వాళ్ళు కార్మికులకు న్యాయం జరుగుతుందా లేదా అనేది చూడగలుగుతారా? ఏ ఆఫీస్కైనా ఏ ఇంటికైనా వచ్చి నీకు అన్యాయం జరిగిందంటే వాళ్ళు పట్టించుకోగలుగుతారా? నువ్వు ఆఫీస్కి వెళ్తే ఎప్పుడు ఆడ ఖాళీ కుర్చీలు ఉంటాయి, ఆఫీసర్లే ఉండరు. నువ్వు ఎవరికి వెళ్ళి దరఖాస్తు ఇవ్వాలి? అందుకని మనమేం అడుగుతున్నామంటే కార్మికులు వాళ్ళ సమస్యలను చెప్పుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉండాలి, యంత్రాంగం ఉండాలి. కనీసం ఒక 5,000 మంది కార్మికులకు ఇప్పుడు గ్రామాలలో ఒక 5,000 ఎకరాలకు ఒక ఆఫీసర్ని పెట్టారు. మరి 5,000 మంది కార్మికులు ఉన్నప్పుడు ఒక ఆఫీసర్ ఉండాలి కదా. లేబర్ డిపార్ట్మెంట్ అంటే అదే కదా, వాళ్ళు చేయాల్సిన పని ఏంది? ఈ 5,000 మంది కార్మికులకు ఏదన్నా అన్యాయం జరిగితే వాళ్ళు వచ్చి పట్టించుకోవాలి, వాళ్ళు వినాలి. అట్లాగే మనం ఏదైనా దరఖాస్తు ఇస్తే 4 రోజుల తర్వాత వాళ్ళు దాన్ని పరిష్కారం చేయాలి. మనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళని పిలిచి మాట్లాడాలి, వాళ్ళని మందలించాలి, వాళ్ళకి శిక్ష వేయాలి, జరిమానా వేయాలి, మనకి న్యాయం చేయాలి, మన జీతం ఎగ్గొడితే మనకి జీతం ఇప్పించాలి. ఈ అన్నీ కూడా చేయడానికి ఒక యంత్రాంగం ఉండాలనేది కూడా మనం అడుగుతాం. అట్లాగే మామూలుగా మనకైతే 4 ఇళ్లలో పని చేసుకుంటే ఒక 6-7 గంటలు పడుతుంది. పొద్దున్నే వెళ్తే ఒక 6-7 గంటలు పని చేసుకుంటే 4 ఇళ్ళు చేసుకుంటారు. మీకు తాడాడ 2,000 చొప్పున ఒక 4 ఇళ్లలో 8,000 వస్తుంది. కానీ ఇప్పుడు ఫ్యాక్టరీల్లోనూ కొన్ని సంస్థల్లో 12 గంటలు 16 గంటలు చేయించుకుంటున్నారు. ఇప్పుడు దుకాణం ఉంది, 9ంటికి ఓపెన్ చేస్తే రాత్రి 9ంటికి బంద్ అయిన దాకా 12 గంటలు చేయించుకుంటున్నారు. ఇదే 5,000, ఇదే 8,000 ఇస్తున్నారు. మనమేం అడుగుతున్నామంటే మేడే ఏదైతే మేము చేసి సాధించుకున్నామో 8 గంటల పని అనేటువంటిది దాన్ని నువ్వు అమలు చేయాలి. 8 గంటలే ఒక కార్మికుడితోని పని చేయించుకోవాలి. ఒక 2 గంటలు ఎక్స్ట్రా చేసుకున్నాం అనుకో, దానికి కూడా ఒక చట్టం ఉన్నది, ఓవర్ టైం చట్టం అంటారు దాన్ని. అంటే ఎక్కువ గంటలు పనిచేస్తే ప్రతి గంటకి ఇంతకు ముందు చేసినప్పుడు 50 రూపాయలు ఉంటే ఈ ఎక్కువ గంటలు పనిచేసినప్పుడు గంటకి 100 రూపాయలు ఇవ్వాలనేది, ఓవర్ టైంకి రెట్టింపు వేతనం ఇవ్వాలనేది చట్టం ఉంది ఇంతకుముందు. ఇప్పుడు 4 కోట్లు తెచ్చి అది ఎత్తేసారు. మనమేమంటున్నాం, నువ్వు 8 గంటలు పని చేయించుకోవాలి, ఎక్స్ట్రా పని నీకు అవసరమైతే చేసి పెడతాం కానీ దానికి ఎక్కువ జీతం ఇవ్వాలి అనేటువంటిది మనం అడుగుతున్నటువంటి మాట. అప్పుడు 6 రోజులకి ఎంత అవుతుంది? 8 6 48 గంటలు అవుతుంది. ఆదివారం సెలవు, అంటే ఒక వారానికి ఒక సెలవు ఇవ్వాలి, 48 గంటలు మాత్రమే పని చేయించుకోవాలి, రోజుకి 8 గంటలు మాత్రమే పని చేయించుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు 12 గంటలు పని చేయించుకోవడానికి లేదు. ఈ విషయాన్ని కూడా మనం అడుగుతున్నాం. అట్లాగే సుప్రీంకోర్టు ఇంకో మాట కూడా చెప్పింది, చట్టం కూడా ఇంకో మాట చెప్పింది. నేను ఒక ఆఫీస్లో పనిచేస్తున్నా గవర్నమెంట్లో, నీకు 10,000 ఇస్తున్నాను, కానీ అదే ఆఫీస్లో నిన్ను కాంట్రాక్ట్ పద్ధతిలో పెట్టుకుంటారు, డైలీ వేజ్ మీద పెట్టుకుంటారు, నీకు 3,000 ఇస్తారు.
సేమ్ అదే పని, నువ్వు చేసిన పనే ఆమె కూడా చేస్తుంది, కానీ ఆమెకు 10,000 ఇస్తారు, నీకు 3,000 ఇస్తారు. మనమేం ఇక్కడ ఏం అడుగుతున్నామంటే ఒకే రకమైన పని చేసేటోళ్ళకి ఒకే రకమైన జీతం ఇవ్వాలి. నువ్వు ఆ కాంట్రాక్ట్ పెట్టుకుంటావా, డైలీ వేజ్ పెట్టుకుంటావా, పర్మనెంట్ పెట్టుకుంటావా నీ ఇష్టం, కానీ ఒకే రకమైన పని చేసేటోళ్ళకి ఒకే రకమైన జీతం ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ కూడా మనం అడుగుతున్నాం. అట్లాగే ఇప్పుడు రోడ్ల మీద, మన రోడ్ల పక్కన చూస్తే చాలామంది ఏదో ఒక వస్తువు తయారు చేసుకొని అమ్ముకొని పెట్టుకుంటారు. వాటికి ధరలు ఏమైనా ఉంటాయా? పాపం ఆమె నోటికి వచ్చింది చెప్తుంది, మనం నోటికి వచ్చింది బేరం ఆడుతుంది. మనమేం అడుగుతున్నామంటే వీళ్ళందరూ అసంఘటిత కార్మికులు, వాళ్ళ ఫ్యాక్టరీలో ఉత్పత్తి చేయకపోవచ్చు, కానీ ఒక ఉత్పత్తి చేసి రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటున్నారు. దానికి కూడా ఒక విలువ ఉండాలి, దానికి కూడా ఒక గౌరవం ఉండాలి, దానికి కూడా ఒక మద్దతు ధర ఉండాలి. నేను 10 రూపాయలకి చేశాను అని చెప్తే 10 రూపాయలు ఆమెకి కానీ ఆయనకు కానీ ముట్టేటట్టు ఉండాలి అనేటువంటిది కూడా మనం అడుగుతున్నాం. నీ ఇష్టం వచ్చినటువంటి తక్కువ రేట్లకి వాళ్ళు అమ్ముకొని నష్టపోయేటువంటి పరిస్థితి ఈ చిన్న ఉత్పత్తిదారులు ఉండకూడదు అనేటువంటిది మనం అడుగుతున్నాం. అట్లాగే మనకి చాలా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రోగం వస్తుంది, జబ్బు వస్తుంది, మా అంటే మనకి ఏమైనా ఆరోగ్య కార్డు ఉందా? లేదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఇది అమలవుతుంది, రేషన్ కార్డు ఉంటే అది అవుతుంది. రేషన్ కార్డు లేదనుకో ఆరోగ్యశ్రీ వస్తుందా? లేదు. నువ్వు మళ్ళీ వేల రూపాయలు ఖర్చులు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకోవాలి. మనం ఏమంటున్నామంటే కార్మికులుగా ఉన్న వాళ్ళందరికీ ఒక ఆరోగ్య భద్రత చూసే బాధ్యత ప్రభుత్వానిది. వాళ్ళకు ఒక కార్డు ఉండాలి, ఆ కార్డు మీద వాళ్ళకి ఉచితంగా వైద్యం అందాలి. వాళ్ళకి ఏ జబ్బు చేసినా కూడా పని స్థలంలో జబ్బు చేసి పడిపోయినా వాళ్ళకి ఇచ్చేటువంటి ఆరోగ్య కార్డు ద్వారా వాళ్ళకి ఉచిత వైద్యం అందాలనేటువంటిది ఒక మాట అడుగుతున్నాం. అట్లాగే మనం కొన్ని దగ్గరలో పనిచేసేటప్పుడు కొన్ని రకాల సమస్యలు వస్తాయి. ఉదాహరణకి బీడీలో పనిచేస్తే తంబాకు వాసనకి టీబీ వస్తుంది, కూర్చొని కూర్చొని నడుములు వస్తాయి, మోకాళ్ళు వస్తాయి వాళ్ళు చేసే పని వల్ల.
తీసుకో.
ఈ వృత్తి రుగ్మతలు అంటారు. అంటే ఏ వృత్తిలో నువ్వు ఉంటావో ఆ పని చేసేటప్పుడు వచ్చేటువంటి జబ్బుల్ని వృత్తి రుగ్మతలు అంటారు. వాటికి ప్రత్యేకమైనటువంటి వైద్యం అవసరం అవుతుంది. టీబీ వస్తే మామూలు జ్వరం వేసుకున్న గోళీ వేసుకుంటే అవసరం అవుతుందా? కానీ టీబీ వైద్యాన్ని ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చుకుంటే వేల రూపాయలు అయిపోతుంది. అంటే నువ్వు వృత్తిపరమైనటువంటి రుగ్మతలు, రోగాలు వచ్చినప్పుడు ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంటాడు ఒక కార్మికుడు, ఆయనకు బాగా డస్ట్ పీల్చి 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 రోగాలు వస్తూ ఉంటాయి, లోపలికి కూడా అదంతా వెళ్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకు వచ్చేటువంటి ప్రత్యేకమైన సమస్యలు వృత్తి రుగ్మతలు ఏవైతే అంటున్నామో ఆ వృత్తి చేసినప్పుడు వచ్చేటువంటి రోగాల్ని వాళ్ళని కూడా ఆరోగ్య పరీక్షలు ఎప్పటికప్పుడు చేయించాలి. వాళ్ళకు కూడా రోగం ఏదన్నా వస్తే ఉచితంగా వైద్యం అందించాలనేటువంటి కూడా మనం అడుగుతున్నాం.
నిన్న కూడా ఉంది ఇక్కడ.
చేతులు అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే చెప్పనా, మీలో ఇప్పుడు అన్ని ఆధార్ కార్డు లింక్. మీరు తోమి తోమి అరిగిపోతే మీ ఆధార్ కార్డు ఏలుముద్ర సెట్ కాకపోతే మీకు జీతమే రాదు, మీకు స్కీమే రాదు. ఇప్పుడు అడవిలో ఆదివాసీలు అందరూ ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే ఆధార్ కార్డుకి నీకు ఏదైతే వేలిముద్ర లింక్ చేసినావో తంబేయాలనో అది నీకు చేతులు అరిగిపోయినటువంటి వాళ్ళకి కనుక్కోవడం పెద్ద కష్టం అవుతుంది. వాళ్ళ జీతాలు టైంకి పడకపోవడానికి అదొక కారణం కాబట్టి. అట్లాగే ఇప్పుడు చాలామంది మహిళా శ్రామికులు కూడా ఉంటారు, వాళ్ళకి అసలు గుర్తింపు లేదు. ఉదాహరణకు ఎట్లా అంటే ఇప్పుడు ఇటుక బట్టీలు ఉంటాయి. మీరు లేబర్ డిపార్ట్మెంట్ వేజ్ దాంట్లో చూస్తే విచిత్రంగా అనిపిస్తుంది. వాడు జంటకని రాస్తాడు, మొగుడికి పెళ్ళానికి కలిపి 300 అంటాడు. అదేంటి అసలు ఈయనకొక విలువ ఆయనకొక విలువ ఉండాలి కదా. నీకు జంటకి ఎట్లా ఇస్తావు? అది జోడీకి నువ్వైనా మనిషిగా గుర్తించాలి కదా. 435 రూపాయలు ఇప్పుడు మినిమం వేజ్ ఉన్నప్పుడు ఇద్దరికి కలిపి 800 రూపాయలు రావాలి కదా. మరి ఇద్దరికి కాకుండా జంటకు 300 రూపాయలు అని చెప్పి ఇటుక బట్టి కార్మికులకు మినిమం వేజ్ చేస్తే ఎట్లా నిర్ణయిస్తావు? అట్లాగే కొన్ని పనుల్లో ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండి వంట చేసి పెడితేనే మగ ఆయన పనికి వెళ్తాడు. ఆయన జీతం ఇస్తారు, ఈయనకి ఈమెకి జీతం ఉండదు. మనకే నవ్వు వస్తుంది, ఆమె ఇంటికాడ ఉంటే కూడా జీతం ఇస్తారా అని. కానీ ఆమె పని స్థలంలో ఉండి అవన్నీ సర్దిపెట్టి ఆయన పని చేయడానికి కావాల్సినటువంటిది ఏదైతే ఏర్పాట్లు చేస్తున్నదో ఆమెను కూడా శ్రామికురాలుగా గుర్తించాలి, ఆమె కూడా వేతనం అందించగలిగేటువంటి కార్మికురాలుగా గుర్తించాలి అనేటువంటిది మనం అడుగుతున్నాం. ఆమె అసలు పని ఏదో చేయదు, ఊరికనే ఇంటికాడ ఉంటుంది అనేటువంటి పేరు మీద ఆమె శ్రమకు విలువ కట్టకుండా ఉండద్దు. ఆమె విలువ కట్టితేనే ఆమె పనికి మగ ఆయన పనికి వెళ్ళొచ్చు ఉండొచ్చు. లేదా ఇద్దరూ కలిసి పని చేస్తేనే ఒక పంట కోత పోయి ఎవరైనా జోడి పెట్టుకుంటారు. కర్నూలు నుంచి వచ్చి ఇక్కడ మిరపకాయలు కోస్తారు తెలంగాణలో, జంటలు జంటలు వస్తారు. కానీ వాళ్ళు గుత్తగా మాట్లాడుకోవచ్చు, కానీ ఆమె ఇంటి దగ్గర ఉంటుంది, ఆయన పోయొచ్చు, లేదా ఆయన ఇంటికాడ ఉండొచ్చు, పిల్లల్ని పట్టుకొని ఆమె పోయొచ్చు. కానీ ఇద్దరికీ వేతనం అందేటువంటి కార్మికులుగా వాళ్ళు చూడాలనేటువంటిది మనం అడుగుతున్నాం. అంతేగాని ఒకళ్ళకి అసలు విలువే లేకుండా చేయొద్దు అనేది మనం అడుగుతున్నటువంటి మాట. అట్లాగే ఇప్పుడు 1% పన్ను వసూలు చేయాలి భవన నిర్మాణ కార్మికుల దగ్గర ఈ చట్టంలో ఉంది. కానీ అన్ని చోట్ల కూడా ఉదాహరణకి నువ్వు ఒక దగ్గర పని చేయించుకుంటూ ఉంటావు, లక్షల రూపాయల పని నడుస్తూ ఉంటుంది, కానీ ప్రభుత్వానికి వాళ్ళు ఏమీ పన్ను కట్టరు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏదన్నా ఒక లేబర్ మినిస్టర్ దగ్గరకో లేబర్ ఆఫీసర్ దగ్గరకో వెళ్ళినప్పుడు, అయ్యా నాకు ఏదన్నా ఒక సంక్షేమ బోర్డు పెట్టు, నాకు కొంచెం ఏదన్నా పెన్షన్ ఇయ్యు, లేకపోతే నాకు కాస్త బాలింతప్పుడో లేకపోతే ప్రసూతి అయినప్పుడో కొన్ని పైసలు ఈ సహాయం చేయి, ఎట్లయితే వాళ్ళకు ఉందో అట్లా అని మనం అడిగినాం అనుకో, పైసలు ఏడున్నాయమ్మా, ప్రభుత్వం ఎంతమందికి అని ఇస్తుంది అని అంటారు. మనమేమంటున్నామంటే 3 రకాల డిమాండ్లు పెట్టినాము. ఇది ILC అని ఇంటర్నేషనల్ లేబర్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్.
కేంద్రం దగ్గర బడ్జెట్ ఉంటుంది. ఇప్పుడు నిన్న పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం రేపు పెడుతుంది. వాళ్ళు బడ్జెట్ పెట్టినప్పుడు వాళ్ళ బడ్జెట్లో 3% అంటే 100కు 3 రూపాయలు, 100కు 3 రూపాయలు ఇటువంటి కార్మికులకి వెల్ఫేర్ స్కీములు చేయడానికి పక్కన పెట్టాలి పైసలు. 100కు 3 రూపాయలు, 4 రూపాయలతోని కొన్ని లక్షల మందికి నువ్వు సేవ చేయవచ్చు. వాళ్ళ పిల్లలు చదివించుకోవడానికి స్కాలర్షిప్లు ఇవ్వచ్చు, లేదా ఏదైనా ప్రమాదంలో చనిపోతే ఒక 4 లక్షల రూపాయలు, 3-2 లక్షల రూపాయలు ఇవ్వచ్చు. ఇట్లాంటి వాటి అన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే నేనే ప్రభుత్వం అన్ని పెట్టలేను అనుకుంటే నువ్వు కొన్ని పైసలు పెట్టు, యజమానుల దగ్గర కూడా కొన్ని పైసలు వసూలు చేసి పెట్టాలనేటువంటిది మనం అడుగుతున్నటువంటి మాట. అట్లాగే మనం పన్నులు కూడా కడుతున్నాం, జిఎస్టీ
అలాగే గృహ కార్మికుల కోసం మేము హౌస్ ట్యాక్స్లో 1% కడుతున్నాం
హౌస్ ట్యాక్స్లో 1% అది.
అని అడుగుతున్నాం.
ఇప్పుడు హౌస్ ట్యాక్స్ వేల కోట్లు వసూలు అవుతుంది, వందల కోట్లు వసూలు అవుతుంది. దాంట్లో నుంచి ఒక్క రూపాయి, అక్క చెప్పేది నువ్వు 100కు ఒక్క రూపాయిని పక్కన పెడితే కూడా కొన్ని వందల కోట్లు. ఇప్పుడు ఏం చేసిండ్రు, మన దగ్గర 1100 కోట్లు ఉండే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో. కరోనా వచ్చినప్పుడు ఆ 1100 కోట్లు తీసుకెళ్ళి అందరికీ తిండి పెట్టడానికి వాడారు. కార్మికులకు సంక్షేమానికి ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని అక్కడి నుంచి తీసేసి వేరే దానికి వాడుకున్నారు. అది మంచి పనే కావచ్చు, కానీ నువ్వు దేని అవసరానికి దానికి ఉంచాల్సినటువంటి డబ్బుల్ని అట్లా కాకుండా కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా పక్కన పెట్టాలి, వాటిని మనం వాడాలి అనేటువంటి కూడా మనం అడుగుతున్నటువంటి మాట. అట్లాగే మనం జిఎస్టీ కడతాం. ఇప్పుడు నువ్వు సల్పు కొన్నా, నూనె కొన్నా, పప్పు కొన్నా, ఏదైనా ఆ ప్యాకెట్ మీద జిఎస్టీ అని పడుతుంది. 18%, 12%, 28%, 5% ఎంతో కొంత జిఎస్టీ ఉంది. మనం ఏం అడుగుతున్నామంటే జిఎస్టీలో కూడా మా దగ్గర వసూలు చేసిన పన్ను కదా అది, దాంట్లో నుంచి కూడా 100కి 1 రూపాయి పక్కన పెట్టు. ఇప్పుడు ఏమైంది, మొత్తం బడ్జెట్లో నుంచి 3 రూపాయలు, యజమానుల దగ్గర నుంచి 1 రూపాయి, ఇది 1 రూపాయి, 5 రూపాయలు నువ్వు కనుక పక్కన ఉంచితే అప్పుడు లక్షలాది మంది శ్రామికులకి ఏ సంక్షేమం అయినా ఇవ్వడానికి, వాళ్ళకి వైద్యం చేయించడానికి, వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడానికి, వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికి, అన్ని రకాలకి కూడా ఆ డబ్బులు పనికొస్తాయి అనేటువంటిది మనం అడుగుతున్నటువంటి మాట. ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు ఈ వలస కార్మికులు వస్తారు. ఇప్పుడు మీరు అందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు, చాలా తక్కువ మంది హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది జిల్లాల నుంచి ఇక్కడికి వలస వచ్చింది కదా. ఏదో ఒక జిల్లాలో వ్యవసాయం పని వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు. మరి వీళ్ళందరూ వలస కార్మికులే. కొంతమంది రాజస్థాన్, బీహార్ నుంచి కూడా వస్తారు, వాళ్ళు కూడా వలస కార్మికులే. ఎవరు వలస కార్మికులు వచ్చినా వాళ్ళందరినీ గుర్తించాలి, వాళ్ళకు ఒక రిజిస్ట్రేషన్ కార్డు ఇవ్వాలి, వాళ్ళకి తగినటువంటి సౌకర్యాలు. వాళ్ళ రేషన్ కార్డు అక్కడ వదిలేసి వస్తారు, వాళ్ళకి ఇక్కడ బియ్యం ఉండవు, బయట కొనుక్కోవాలి. వీళ్ళకి ఇక్కడ కూడా ఒక రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డు ఇవ్వగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. వాళ్ళకు ఒక ఇల్లు సౌకర్యం ఉండాలి. వాళ్ళకి ఇతర ప్రమాదం జరిగితే వాళ్ళకి ఏదన్నా నష్టపరిహారం అందే విధంగా ఉండాలి. వాళ్ళు అనుకోకుండా వెళ్ళాలి, ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఈ కన్సెషన్ రేట్ల మీద ఏదైనా ఉండాలి అనేటువంటిది ఏదైనా మనం ఇవన్నీ అమలు కావాలంటే ఇప్పటిదాకా వలస కార్మికులు ఎంతమంది ఉన్నారో కూడా ప్రభుత్వానికి తెలియదు.
హైదరాబాద్ నగరంలో వాళ్ళ లెక్కల ప్రకారం ఒక 15-20 లక్షల మంది ఉంటారు, కానీ ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇప్పుడు బాగా పెరిగిపోతున్నారు. 4-5 సంవత్సరాల నుంచి మీరు చూస్తే అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ వలస కార్మికులు వస్తున్నారు, బాగా పెరుగుతున్నారు. వాళ్ళందరినీ లెక్కించాలి, వాళ్ళందరికీ ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి, వాళ్ళందరికీ ఈ సంక్షేమ పథకాలు అందే విధంగా చేయాలనేటువంటిది కూడా మనం అడుగుతున్నటువంటి మాట. అట్లాగే వ్యవసాయ కూలీలు గ్రామాల్లో ఉన్నారు. నేను రైతులతో పనిచేస్తా గ్రామాల్లో. ఇప్పుడు వ్యవసాయ కూలీల పరిస్థితి ఏంటంటే అక్కడ అసలు వ్యవసాయ కూలీల సంఖ్య క్రమంగా పడిపోతున్నది. వాళ్ళందరూ అక్కడ బతుకుదెరువు లేక, పంటల మీద సరైనటువంటి పని దొరకక, అట్లాగే ఉపాధి హామీ పథకం కూడా సరిగ్గా అమలు కాక వాళ్ళందరూ పట్టణాలకు వస్తున్నారు. ఇక్కడ ఇళ్లలో పనిచేసుకుంటున్నారు. ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళు అయితే సెక్యూరిటీ గార్డులు గానో, వాచ్మెన్లు గానో, లేకపోతే ఆటో డ్రైవర్లు గానో పనిచేసుకుంటూ ఉన్నారు. హమాలీ కార్మికులుగా పనిచేసుకుంటూ ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులుగా పనిచేసుకుంటూ ఉన్నారు. మనమేమంటున్నామంటే అక్కడే ఉండి పని చేసుకుంటున్న వ్యవసాయ కూలీలను కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఈ హక్కులన్నీ వర్తింపజేయాలి. ఇప్పుడు ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనం ఇంకోటి చేర్చాలి దీంట్లో అని లేదని అనిపించింది నాకు. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతు బీమా అనేటువంటిది ఉండే ఇంతకుముందు. భూమి, సొంత భూమి ఉన్నటువంటి వాళ్ళకి చనిపోతే, మామూలుగా చనిపోయినా, రోగం వచ్చి చనిపోయినా, మామూలుగా చనిపోయినా 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు భూమి పేరు మీద ఉంటే. కానీ భూమి లేనటువంటి వాళ్ళకి, కౌలు రైతులకి అది వచ్చేది కాదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళకు కూడా మేము ఇస్తామని చెప్పింది. ఒకవేళ మామూలుగా కార్మికులు, వ్యవసాయ కూలీలు చనిపోయినా, కౌలు రైతులు చనిపోయినా వాళ్ళకు కూడా చనిపోతే 5 లక్షలు ఇస్తామని చెప్పింది. ప్రమాదం కాదు, న్యాచురల్గా చనిపోయినా కూడా. మనం అసంఘటిత రంగ కార్మికులందరికీ అట్లాంటి ప్రీమియం కట్టి చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటిది మనం డిమాండ్ పెట్టాలి. ఎట్లయితే గ్రామాల్లో 100 ఎకరాలు ఉన్నాయని కూడా చనిపోతే 5 లక్షలు ఇస్తారు. కానీ నీకు కార్మికురాలి నీకేమీ లేదు, నువ్వు చనిపోతే మన కుటుంబ పెద్ద మగాయన ఎవరైనా చనిపోతే ఆయన ఆ కుటుంబం రోడ్డు మీద పడితే ఏమి ఆసరా లేనటువంటి పరిస్థితి ఉంటున్నది. కనుక మనము ఈ మాట కూడా అడగాలి. రైతులకి, వ్యవసాయ కూలీలకి ఎట్లయితే ఇస్తున్నావో పట్టణాల్లో ఉన్న అసంఘటిత రంగ కార్మికులకు కూడా నువ్వు చనిపోతే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆసరాలు ఇచ్చే విధంగా ఒక పథకం తీసుకురావాలనేది కూడా మనం అడగాలి. అట్లాగే అసలు మీరు అందరూ ఇక్కడికి ఎందుకు వస్తున్నాము? అక్కడ పని లేదు, చేసుకోవడానికి సొంత భూమి లేదు ఎక్కువ మందికి. కాబట్టి మనమేం అడుగుతున్నామంటే పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నారు, వాళ్ళ చేతుల్లో భూములు ఉంటున్నాయి, వ్యవసాయం చేయకపోయినా వాళ్ళ చేతుల్లో భూములు ఉంటున్నాయి. అట్లా కాకుండా వ్యవసాయం చేసే వాళ్ళ చేతుల్లో భూమి ఉండాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి 3 ఎకరాలు 5 ఎకరాలు భూమి పంపిణీ జరగాలి.
ఊరికే పడవ పెట్టి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తే కుదరదు. సాగు భూములన్నింటినీ జాగ్రత్తగా వాడుకొని వాళ్ళకి భూమి లేని పేదలకు ఇవ్వాలనేటువంటిది కూడా మనం అడుగుతున్నాం. అట్లాగే ఇప్పుడు మత్స్యకారులు ఉన్నారు, చేపలు పట్టుకుంటారు వాళ్ళు. కానీ అక్కడి నుంచి హైదరాబాద్ తెచ్చేసరికి ఆ చేపలన్నీ సరిగ్గా ఉండవు. ఇక్కడ అమ్ముకోవడానికి సరైనటువంటి ప్లేస్ ఉండదు. ఇవన్నీ ఐస్ బాక్సుల్లో పెట్టుకొస్తే ఒక రకంగా వస్తాయి, మామూలుగా పట్టుకొస్తే ఒక రకంగా వస్తాయి చేపలు. కాబట్టి మత్స్యకారులకు కూడా ఆదాయం పెరగాలంటే వాళ్ళు అక్కడి నుంచి పట్టణాలకి తీసుకొచ్చి అమ్ముకునేదాకా ఏదైతే సప్లై చైన్ అంటామో అది కూడా నువ్వు సరిగ్గా వాళ్ళకి సహకారం అందించగలిగితే వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయి. అట్లాగే అడవిలో ఉత్పత్తులు వస్తాయి, చింతపండు వస్తుంది, కుంకుడుకాయలు వస్తాయి, ఇంకా వెదురు వస్తుంది, ఇంకా అడవిలో వస్తాయి. ఆదివాసీలు ఏరుకుంటారు, తునికాకు ఏరుకుంటారు 2 నెలలు. వాళ్ళకి సరైనటువంటి వేతనాలు లేవు, వాళ్ళకి అసలు దానికి విలువ సరిగ్గా కట్టట్లేదు. మనమేం అడుగుతున్నామంటే అడవి మీద ఆధారపడినటువంటి ఆ కుటుంబాలకు ఆదాయం పెరగాలంటే వాళ్ళు తయారు చేసే ఉత్పత్తులకు కానీ వాళ్ళు సేకరించేటువంటి ఉత్పత్తులకు కానీ సరైనటువంటి ధరలు కట్టాలి. ఎట్లయితే పరిశ్రమలో ఒక సబ్బు తయారు చేస్తే ధర కడుతున్నారో, అడవిలో ఆదివాసులు కూడా ఏదైనా సేకరణ చేస్తే వాళ్ళకు కూడా అటువంటి ధర ఉండాలనేటువంటిది కూడా మనం అడుగుతున్నాం. అట్లాగే మన ఇళ్లలో పనిచేసుకునేటువంటి కార్మికులకి ఇప్పుడు ఏదైతే డొమెస్టిక్ వర్కర్స్ మనం అనుకుంటున్నామో వీళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన చట్టమే చేయాలనేటువంటిది మనం అడుగుతున్నాం. అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు, గృహ కార్మికుల కోసం ఒక వెల్ఫేర్ బోర్డు తయారు పెడతామనేటువంటిది వాళ్ళు పెట్టారు. అయితే మనం గట్టిగా అడగకుండా అది అమలు కాదు. మనం గట్టిగా అడగకపోతే 5 ఏళ్ళు అయిపోతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి. కాబట్టి మనం గట్టిగా అడిగితేనే ఆ వెల్ఫేర్ బోర్డు అయినా వస్తుంది అనేటువంటిది మనం అడుగుతాం. అదేవిధంగా వెట్టి కార్మికులు, బాల కార్మికులు కూడా ఉంటున్నారు. ఒక ఆయన కట్టేసి ఉంచుతాడు, నీకు ఏదో ఒక 50,000 ఇస్తాను, నువ్వు ఏడాది పొడుగుతా నా దగ్గరే పని చేయాలంటుంటాడు. ఆయనకు అడ్వాన్స్ ఇస్తాడు. భార్య కుటుంబం పిల్లలు ఊర్లలో ఉంటారు, ఈయన తీసుకొచ్చి ఇక్కడ కట్టేసుకుంటాడు. అటువంటి వాళ్ళందరినీ విముక్తి చేయాలి. అట్లాగే బాల కార్మికులు హోటళ్లలో పనిచేయించుకుంటున్నారు, ఫ్యాక్టరీలో పనిచేయించుకుంటున్నారు. వాళ్ళందరూ స్కూళ్ళల్లో ఉండాలి, పిల్లలు స్కూళ్ళల్లో ఉండాలనే నినాదం మనది. పెద్దలు పనిలో ఉండాలి, పిల్లలు స్కూళ్ళల్లో ఉండాలి. ఈ నినాదంతో బాల కార్మికులు ఎక్కడున్నా కూడా వాళ్ళని విముక్తి చేసి వాళ్ళకి పని కల్పించి ఆ కుటుంబానికి ఆదుకునే విధంగా ఉండాలనేటువంటిది ఒకటి. అట్లాగే ఇప్పుడు 4 లేబర్ కోడ్లు ఏవైతే తెచ్చారో కేంద్ర ప్రభుత్వం, మన అన్ని కార్మిక చట్టాలను అంతకు ముందున్న వాటన్నింటినీ రద్దు చేసింది. నేను ఫ్యాక్టరీల్లో యూనియన్లకు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మినిమం వేజెస్ యాక్ట్ ఉండేది, దాని ప్రకారం కేసులు వేసేవాళ్ళము. లేకపోతే బోనస్ యాక్ట్ ఉండేది, సంవత్సరానికి బోనస్ ఇవ్వకపోతే దాని మీద కేసులు వేసేవాళ్ళము. సమాన పనికి సమాన వేతనం అనే చట్టం ఉండేది, మాకు సరిగ్గా వేతనాలు ఇవ్వకపోతే దాని మీద కేసులు వేసేవాళ్ళము. ఇవన్నీ ఇప్పుడు లేవు, వాళ్ళన్నీ రద్దు చేశారు. ఇప్పుడు ఆ చట్టాలన్నింటినీ పునరుద్ధరించి నువ్వు ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేసి, నువ్వు 300 మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలనేది ఇప్పుడు ఒక రూల్ తెచ్చారు. అసలు 300 మంది అన్ని చోట్ల ఎందుకుంటారు? 10 మందో 20 మందో 30 మందో పనిచేసే ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళకి నువ్వు అన్యాయం జరగకుండా ఎవరైనా సరే కార్మికులు యూనియన్ పెట్టుకునే హక్కు ఇంతకుముందు ఉండేది.
యాక్చువల్గా వాచ్మెన్ డిమాండ్.
ఏడుగురుంటే యూనియన్ పెట్టుకునే హక్కు ఉండేది. ఇప్పుడు అది లేదు, తీసేసి 300 మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలనేది రూల్ తెచ్చారు. అందుకని నువ్వు పనికిమాలిన 4 లేబర్ కోడ్లు ఏవైతే తెచ్చావో వాటిని రద్దు చేయాలనేటువంటిది మనం అడుగుతున్నాం. మనం పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలనేటువంటిది కూడా మనం అడుగుతున్నాం. అట్లాగే పట్టణాలకు ఉపాధి వచ్చినా కానీ ప్రతిసారి 360 రోజులు ఉంటాయి సంవత్సరంలో, 100 రోజులు 150 రోజులు పని దొరుకుతుంది అనుకుంటే, వాళ్ళకి సరిగ్గా పని దొరకలేదు అనుకుంటే చాలా పేద కుటుంబాలు ఇబ్బందుల్లో ఉంటున్నాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఎట్లయితే 100 రోజుల పనిని నువ్వు హామీగా పెట్టావు, 100 రోజుల పని కల్పిస్తానని ఒక చట్టం తెచ్చావు, అట్లాంటిదే పట్టణాల్లో ఉండేటువంటి కార్మికులకు కూడా ఒక చట్టం తెచ్చావు. 200 రోజులు పని కల్పిస్తాము, మాది బాధ్యత. నువ్వు సొంతంగా ఒక 160 రోజులు ఎత్తుక్కో, మా బాధ్యత మీద మేము ఇంకొక 200 రోజులు పని కల్పిస్తాము అనేటువంటి బాధ్యత చట్టం అటువంటిది ఒకటి ప్రభుత్వం తేవాలనేటువంటిది కూడా మనం అడుగుతున్నాం. ఏదో నేను అడ్డ మీదకి వెళ్తాను, బాక్స్ కట్టుకొని 10 దాకా చూస్తాను, పని దొరకదు, ఇంటికి వస్తాను, ఈ పరిస్థితి ఉండకూడదు. ఒక కుటుంబం బతకాలంటే సంవత్సరంలో కనీసం 300 రోజులు పని చేసుకోవాలి. 300 రోజులు పని చేసుకోవాలంటే నాకు పని దొరకాలి. పని దొరకాలంటే ఒక చట్టబద్ధమైనటువంటి అధికారం లేకుండా నాకు పని దొరకట్లేదు. కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకొని నేను ఒక 200 రోజులు కల్పిస్తానని నువ్వు చెప్పాలి, నేను ఒక 160 రోజులు పని నేను అనేటువంటి మాట మనం కూడా ఇప్పుడు ఈ కార్మిక సంఘాల తరఫున అడుగుతూ ఉన్నాము. ప్రధానమైనటువంటి డిమాండ్లన్నీ మనం ఎందుకు పెట్టినామంటే, మనం కోట్ల మంది ఉన్నాం కానీ మనకు ఆసరా లేదు. ప్రభుత్వాల ఆలోచన ఏముందంటే కార్మికులకు హక్కులు ఉండకూడదు, వాళ్ళకి యూనియన్లు ఉండకూడదు, వాళ్ళు అసలు గొంతెత్తి మాట్లాడే పరిస్థితి ఉండకూడదు, సమ్మెలు చేయకూడదు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయకూడదు, అంతా ఇళ్లల్లో ఉండాలి, చెప్పింది వినాలి, మేము పెట్టింది తినాలి, మామూలుగా గమ్మున ఉండాలి అనేటువంటి కోరిక వాళ్ళకు ఉంది. మన దగ్గరకు వస్తున్నటువంటి యజమానులు కూడా అట్లాగే ఉన్నారు. ఏ పరిశ్రమ తీసుకొచ్చినా నువ్వు ఈ కార్మికులు సమ్మె చేయరు అని హామీ ఇస్తేనే మేము వస్తామని చెప్తున్నారు. సరే, మేము అట్లా వాళ్ళు చేయకుండా చూస్తామని చెప్తారు. రేపు ఎప్పుడన్నా మన సమ్మె అని చెప్పి రోడ్ల మీదకి వెళ్తే పోలీసు వాళ్ళ పోస్టులు ముందు నింపుతాడట 15,000 ఆయన. మన అందరి గురించి సంక్షేమ బోర్డుల గురించి కాకుండా ఆయన 15,000 పోలీస్ పోస్టులు నింపడం గురించి మాట్లాడుతున్నాడు. రేపు నుంచి మళ్ళీ అన్నారు మనం. అందుకని మనమేం అడగాలంటే, నువ్వు పోలీసు వాళ్ళ పోస్టులు మెల్లగా నింపుదువు, వాళ్ళు మమ్మల్ని కొట్టడానికే కదా, మా గురించి నువ్వు మాట్లాడాలి, మా సంక్షేమం గురించి హక్కుల గురించి ముందు పనిచేయాలి. నీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హక్కులన్నీ రేవంత్ రెడ్డి గారు అమలు చేయాలి. మోడీ గారు అక్కడ ఉండి నేను అన్ని చేస్తున్నా అని చెప్తున్నాడు కనుక మీరు కూడా ఈ చట్టాలన్నీ తీసుకురావాలనేటువంటి డిమాండ్ మనం రేపు 16వ తారీఖు సమ్మె రోజు మొదలుపెడతాం. ఈ సమ్మె దేశమంతా జరుగుతుంది. మీరు ముందు రోజే మీ సమ్మె ఎట్లా చేయాలనేటువంటిది ఎట్లాగో ఒకళ్ళు మాట్లాడతారు కనుక ఖచ్చితంగా ఈ డిమాండ్ సాధన ఉట్టిగా కాదు. మనం ఇప్పటిదాకా చేసుకున్న హక్కులు సాధించుకున్న ఏదైనా సరే మనం కొట్లాడితేనే వచ్చింది. ఈ అన్ని డిమాండ్లను కూడా అదే పద్ధతిలో మనం పనిచేస్తే, కొట్లాడితే మాత్రమే, ఐక్యంగా ఉంటే మాత్రమే, వేల మంది రోడ్ల మీదకి వస్తే మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాం.